చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి పరువు తీసుకున్నారని, ఇకనైనా తీరు మార్చుకోవాలని పులివర్తి నాని అన్నారు. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమని ఎగిరెత్తి పనులు మసులుకోవాలని హెచ్చరించారు. అభివృద్ధిని చూసి ఓర్వలేకనే అవినీతి మరకలు అంటించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రగిరి నియోజకవర్గంలో అభివృద్ధిని అడ్డుకోవాలని చెవిరెడ్డి చూస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగ ఓట్లు చేర్చిన కేసులు త్వరలో మీకు చుట్టుకుంటుందని జోస్యం చెప్పారు.
బార్డర్ మన తెలంగాణ ఆంధ్ర బార్డర్లో 3 కంటైనర్లు, ఒక కంటైనర్ మిస్ అయిందని అన్ని ఛానల్స్ స్కోలింగ్ పోయింది. 8 కోట్లు. ఆ 8 కోట్లు కూడా ఆ రోజు ప్రతి ఒక్కరు చెప్పారు, పలానా భాస్కర్ రెడ్డికి సంబంధించిన డబ్బని ఆల్మోస్ట్ అన్ని ఛానల్లో వచ్చింది. దానికి సంబంధించిన వ్యక్తులు కూడా విచారణలో చెప్పడం జరిగింది. ఆ రోజు నాది కాదన్నావు, ఈరోజు 8 కోట్లకి ఒక వ్యాపారిది, ఎవరు ఒక ప్రద్మున అనే ఒక వ్యాపారస్తుంది అని నువ్వు చెప్పడం జరిగింది. ఆ ప్రద్మున వ్యాపారం ఎవరో లేదా నీదెవరు అనేది ఆ దర్యాప్తు అధికారులు చేస్తారు. దాంట్లో ఎటువంటి నువ్వు డౌట్ పడద్దు. ఈ లిక్కర్కి సంబంధించి వైసీపీ నాయకుల్లో కూడా నువ్వు ఎన్ని కోట్లు తిన్నావు, ఎంతెంత దాచిపెట్టావు కూడా వైసీపీ నాయకులు చెప్పుకుంటున్నారు బయట, వేరెవరు చెప్పట్లా. లిక్కరే కాకుండా బియ్యం మాఫియా, బియ్యానికి సంబంధించి జిల్లాల వైజ్ బియ్యం కూడా స్మగ్లింగ్ జరిగింది ఆ రోజు, రేషన్ బియ్యం. దాంట్లో కూడా నెలకి నీ కుటుంబానికి నీకు ఎంత ఇస్తా ఉన్నారో అది కూడా ఉంది. అది కూడా లెక్కలు తొందరలో వస్తాయి, ఎక్కడ పోదు. ఎలక్షన్ టైంలో మీరు చూసుంటారు, ఎలక్షన్ కరెక్ట్గా ఒక 5 రోజుల ముందు 6 రోజుల ముందు గుర్తులే, కంటైనర్లో డబ్బు దొరికింది బార్డర్, మన తెలంగాణ ఆంధ్ర బార్డర్లో 3 కంటైనర్.